అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆగస్టు నాలుగో తారీఖున అమావాస్య వచ్చింది. అమావాస్య అంటేనే చాలా ప్రముఖ స్థానం ఉన్నది. అందులోనూ అమావాస్య ఆదివారం నాడు కనుక కలిసి వచ్చినట్లయితే ఇంకా శక్తివంతమైనది. ఇంత శక్తివంతమైన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే ఇంటి మీద ఉన్న నరదృష్టి, పిల్లల మీద ఉన్న నరదృష్టి అన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక పరిహారం చేసినట్లయితే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు ఏ పరిహారాలు చేసినట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆషాఢ అమావాస్య రోజు ఏ పరిహారాలు చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజు కోసము అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు గనక ఏ పని చేసినా తప్పకుండా కలిసొస్తుంది. ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారంతో వచ్చిన అమావాస్య రోజు తల్లిదండ్రులు పిల్లలకు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే పిల్లల జీవితంలో బాగా స్థిరపడతారు. కొంతమంది పిల్లలు ఎప్పుడూ నీరసంగా ఉంటారు. అలాంటి పిల్లల దగ్గరకు దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. పిల్లలకు ఎవరికైనా సరే నరదృష్టి చాలా ఎక్కువగా తగులుతూ ఉంటుంది. కొంతమంది చదువులో వెనకబడి ఉంటారు. కొంతమందికి ఏ పని చేసినా కూడా కలిసి రాకుండా ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి కష్టాలున్న వారందరూ కూడా ఈ ఆషాఢ అమావాస్య రోజు ఈ పరిహారం చేసినట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో మంచిగా సెటిల్ అవ్వటం జరుగుతుంది. సాధారణంగా ఆడపిల్లలతో పోల్చుకున్నట్లయితే మగపిల్లలకు దిష్టి ఎక్కువగా ఉంటుంది. అందువలన ఆషాఢ అమావాస్య రోజు తప్పనిసరిగా పిల్లలకు దిష్టి తీయాలి. ఇలా దిష్టి తీయటం వల్ల పిల్లలపైన ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. మీపైన ఏడుస్తున్న వారి యొక్క ఏడుపులు తొలగిపోతాయి. కానీ ఆషాఢ అమావాస్య రోజు పగటివేళ దిష్టి తీస్తే ఎలాంటి ఫలితము ఉండదు. ఆగస్టు నాలుగవ తేదీ సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య పిల్లలకు దిష్టి తీయాలి. ఈ అమావాస్య రోజు పిల్లలకు గనక దిష్టి తీయకపోతే ఇంత మంచి అవకాశాన్ని మీరే చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. ఈ పరిహారాన్ని ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా దిష్టి తీసుకోవచ్చు. పిల్లలను ఒకచోట కూర్చోబెట్టి మీ చేతిలో కొద్దిగా కళ్ళుప్పు, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని పిల్లల చుట్టూ మూడుసార్లు తిప్పాలి. తల నుంచి కాళ్ళ వరకు ఇలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అంటూ దిష్టి తీయాలి. ఇలా దిష్టి తీసేసిన తరువాత చేతిలో ఉన్న వాటిని ఎవరూ తిరగని చోట పడేయాలి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. అంతేకాని అందరూ నడిచే చోట్లో మాత్రము వేయకూడదు. ఇలా చేసిన తర్వాత పిల్లలు కాళ్ళు చేతులు కడిగి వెనక్కు తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోమ్మని చెప్పాలి. ఇలా దిష్టి తీసినట్లయితే పిల్లల మీద ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. పిల్లలు బాగా అభివృద్ధిలోకి వస్తారు. మీరు చెప్పిన మాట వినటం జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితంలో బాగా ఎదగటం జరుగుతుంది. ఒకవేళ పిల్లలు కనుక పెద్దవాళ్ళైనట్టయితే జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఇంటి సంపాదన బాగా పెరుగుతుంది. ఎవరికైనా చెడు అలవాట్లు ఉన్నట్లయితే ఆ చెడు అలవాట్లన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున దిష్టి తీసినట్లయితే అన్ని రకాల సమస్యలకు కూడా అడ్డుకట్ట పడుతుంది. అలాగే అమావాస్య రోజు ఇదే కాకుండా ఇంకా కొన్ని పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా నరదృష్టి ఎక్కువగా ఉన్నవారు అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయని ఇంటికి కట్టుకోవాలి. ముందు రోజు సాయంత్రమే బూడిద గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని మరునాటి ఉదయము స్నానం చేసిన తర్వాత బూడిద గుమ్మడికాయకు పసుపు కుంకుమతో అలంకరించి ధూపం వేసి ఆ తర్వాత ఇంటి ముందు వేలాడదీయాలి. పూజ చేసుకుంటున్న ప్రతిరోజు కూడా ఈ బూడిద గుమ్మడికాయకి ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే మీ ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఆషాఢ అమావాస్య రోజు ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పూజాగది ముందు కూర్చొని బిర్యానీ ఆకు మీద గంధంతో కానీ పసుపుతో కానీ మీ కోరిక రాయాలి. పూజ పూర్తయిన తరువాత బిర్యానీ ఆకును కాల్చాలి. కాల్చిన బూడిదను చెట్టు మొదట్లో వేయాలి. ఇలా గనక చేసినట్లయితే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆషాఢ అమావాస్య రోజు పరిహారాలు చేసినట్లయితే మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోయి అన్ని సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.